జిల్లా ప్రజా పరిషత్ సూర్యాపేట పాలకవర్గం ఈ నెల నాలుగవ తేదీన ముగిస్తున్న సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గుజ్జ దీపిక యుగంధర్రావు ఆదివారం సాయంత్రం హైదరాబాద్ నందు ఘనంగా ఆత్మీయ వీడుకోలు సన్మానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరై మాట్లాడారు.
జిల్లా ప్రజా పరిషత్ సూర్యాపేట పాలకవర్గం ఈ నెల నాలుగవ తేదీన ముగుస్తున్న సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గుజ్జ దీపికా యుగేందర్రావు ఆదివారం సాయంత్రం హైదరాబాద్ నందు ఘనంగా ఆత్మీయ వీడ్కోలు సన్మానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా పరిషత్ పాలకవర్గ సభ్యులు వైస్ చైర్మన్ గోపగాని వెంకటనారాయణ గౌడ్, అందరూ జెడ్పీటీసీ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు వారి కుటుంబ సభ్యులతో సహా హాజరైనారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరై మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా పరిషత్ మొట్టమొదటి పాలకవర్గం ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్నది. పార్టీలకు అతీతంగా అందరు సభ్యులు హాజరై సన్మాన కార్యక్రమం ఇంత గొప్పగా నిర్వహించుకోవడం telangana రాష్ట్రానికి ఆదర్శమన్నారు. చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన సభ్యులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో వారి వారి అభిప్రాయాలను తెలియపరిచారు. చైర్పర్సన్ దంపతులు కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరికీ మెమెంటో, శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంతలా విజయవంతం చేసిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.